భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. నా పేరు వాసు, ఒంగోలు నుండి. రండి, ఈరోజు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సూరజ్పూర్ జిల్లా గురించి ప్రార్థన చేద్దాం. మా ప్రభువా, మా దేవా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. తండ్రి, నాయన తండ్రి, మరి నీ యొక్క పాదాల చెంతకు వస్తూ ఉన్నాం. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని ప్రభువా సూరజ్పూర్ జిల్లా గురించి ప్రార్థన చేస్తున్నాం. అందులోని ఆరు మండలాల గురించి, ఐదు వందల నలభై మూడు గ్రామాల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అందులోని ప్రజల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రజలందరూ మారు మనసు పొందటానికి, పాపమును విడిచిపెట్టడానికి, నీవే నిజమైన దేవుడు అని తెలుసుకోవటానికి సహాయమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం దేవా, నీకు వందనాలు. అయ్యా ప్రభా, మీరే కనికరించండి, కృప చూపించండి, పాపం నుంచి విడిపించి ప్రభా నిత్య జీవానికి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అదేవిధంగా ప్రభా నాయకుల గురించి, అధికారుల గురించి ప్రార్థన చేస్తున్నాను. మీరే కృప చూపించండి, మంచి జ్ఞానాన్ని అనుగ్రహించండి, ప్రజల్ని క్షేమంగా పరిపాలించే జ్ఞానాన్ని తండ్రి. మరి ముఖ్యంగా ప్రభా నాయకులకు, అధికారులందరికీ మారు మనసును దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అదేవిధంగా ప్రభా ఈ యొక్క ఒక్క నిమిషం ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో ప్రభా వాళ్ళందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. వాళ్ళ కుటుంబాలను దీవించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆయన ప్రభా దేవాన్ని కొందనాలు చెల్లిస్తూ మరొకసారి ఈ యొక్క పాదాల చెంతకు ఆయన తండ్రి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సూరజ్పూర్ జిల్లాను ప్రభా, అందులోని ఆరు మండలాలను, ఐదు వందల నలభై మూడు గ్రామాలను యొక్క పాదాల చెంతకు తీసుకొస్తూ ప్రభా మీరే కృప చూపించి కనికరించి సహాయమును దయచేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.